హాయ్ హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజైతే ఎంతో రుచికరంగా ఉండే చింతకాయ చట్నీ అయితే చేస్తున్నానండి. మనకి జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు నోరు అయితే అసలు రుచి తెలియదు కదా, అలాంటప్పుడు ఈ చట్నీ ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ముందుగా చిన్న ఎర్రగడ్డలు లేదా పెద్ద ఎర్రగడ్డ అయినా కొద్దిగా ఇలా కట్ చేసుకొని, వెల్లుల్లిపాయలు ఒక ఐదారు, అలానే ఎండుమిర్చితో అయితే చేస్తున్నానండి నేను. ఇది టూ త్రీ డేస్ అయితే ఉంటుందండి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇలాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ఉద్దిబ్యాళ్ళు అయితే వేసుకోవాలి. అలాగే కరివేపాకు కొద్దిగా. వీటిని అన్నింటినీ కూడా ఒక రెండు నిమిషాలు వేయించాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోనే జీలకర్ర అయితే కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసిన ఒక టమాటో కూడా వేసుకోవాలండి, మీడియం సైజు. వీటిని అన్నింటినీ కలిపి బాగా ఒక త్రీ మినిట్స్ వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ముందుగా నానబెట్టుకున్న చింతపండు అండి ఇది. కొద్దిగా మన పులుపు తగ్గట్టు అయితే చింతపండు అయితే తీసుకోవాలి. సో పుల్లదనాన్ని బట్టి చింతకాయ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలిపి మరొక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, బాగా వేగిపోయింది. దీన్ని ఇప్పుడు చల్లారి పెట్టుకున్నాము. తర్వాత మిక్సీకి అయితే రుబ్బుకోవాలి. రోట్లో నూరితే ఇంకా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీని అయితే మిక్సీకి వేసుకోవాలి. చల్లారిపోయింది బాగా. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా రుబ్బుకున్నాక ఇందులోనే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని మళ్ళీ బరకగా రుబ్బుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాం. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి ఈ చట్నీ, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఫైనల్గా కొద్దిగా జీలకర్ర ఇలా వేసుకుంటే పచ్చి జీలకర్ర మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది వేడి వేడి అన్నంలేకి, పులిహోరలేకి తిన్నా కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది.
తినేటప్పుడు అట్లా అంటే పొర పోతుంది.
Please subscribe our channel.
ఒంట్లో ముద్ద అనేది నువ్వు తినేది కావాలంటే
Thank you. ఖచ్చితంగా లైక్ చేయండి, అప్పుడే నా వీడియోలు అయితే ముందుకైతే వెళ్ళగలుగుతాయి.
మసాలా అనేది వేసుకుంటాయి, పొర వచ్చేస్తుంది, ఊరుస్తుంది.
Please subscribe our channel.